ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంది? సూపర్గా ఉంది. ఖచ్చితంగా చాలా చక్కగా ఉంటుంది. గురువు తప్ప మిగతా గ్రహాలన్నీ యోగిస్తున్నాయి. శని, రాహువు, కేతువు ముగ్గురు కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తున్నారు. శని, రాహువు ఇద్దరు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ వృశ్చిక రాశికి వచ్చేసరికి లా కేంద్రంలో రాహు, అలాగే పంచమంలో శని, గురువింట్లో శని ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే దశమ స్థానంలో కేతు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఇక్కడ వచ్చేసరికి గురువు అష్టమంలో ఉన్న ఇబ్బంది లేదు, బాగానే ఉంటుంది. అయితే ఏంటంటే ఎప్పుడు కూడా గోచారం అనేది మన జాతకంలో ఎక్స్ట్రా బెనిఫిట్స్ రావడానికి తప్ప జాతకం బాగోకపోయినా గోచారంలో బాగుంటే ఏదో మన జీవితం మారిపోతుంది అనేది కంప్లీట్గా అబద్ధం. ముఖ్యంగా కరోనా తర్వాత అస్సలు ఇలాంటివి నమ్మకూడదు. కలియుగం కరోనా తర్వాత ఇంకో స్టెప్ ఎక్కి ఆ కలియుగ ప్రభావాన్ని చూపిస్తుంది. కరోనా ముందు ఫస్ట్ ఫేజ్లో ఉన్నాం, కలియుగం సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయిపోయింది. కాబట్టి ఫస్ట్ మీకు ఏ దశ నడుస్తుంది, దశ is most important. ఆ దశ బాగుంటేనే మీరు పెళ్ళి అవ్వాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, లేకపోతే ఫారిన్ వెళ్ళాలన్నా, పెద్ద జాబ్ చేయాలన్నా, శాలరీస్ పెరగాలన్నా కూడా దశ ఇవ్వాల్సిందే. ఆ దశానాథుడు ఇస్తే అంతర్దశ కానీ ఈ గోచారం వాళ్ళు కానీ దాన్ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తారంట. ఆ దశానాథుడు ఆదేశిస్తాడు, ఇతనికి మేనేజర్ పోస్ట్ ఇచ్చేయని. వాళ్ళు అప్పుడు ఏంటంటే మిగతా వర్క్ అంతా చేస్తారు. దానికి సంబంధించిన ఎగ్జామ్ రాయాలా, లేకపోతే ఇంటర్వ్యూ జరగాల, ఇదంతా కూడా ఈ గోచారం వాళ్ళు బాగుండాలన్నమాట. ఒకవేళ దశానాథుడు ఇచ్చిన గోచారం బాగున్నప్పుడు ఏంటంటే లేట్ అవ్వడం, లేకపోతే అటు ఇటు కొంచెం మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. దశ ఇంపార్టెంట్. దశ తర్వాత ఇవన్నీ మొత్తం మీద దశ బాగున్న వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది. వృశ్చిక లగ్నానికి కూడా ఇదే ఫలితాలు వర్తిస్తాయి. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మెయిన్గా అష్టమంలో గురువు ఉండడం అనేది కొంతవరకు బ్యాడ్ అయినప్పటికీ కూడా అందరికీ కాదు. అష్టమంలో గురువు వల్ల చాలామంది మనం చూస్తూ ఉంటాం, మంత్రాలు చదివితే ఏదో అవుతుంది, పూజలు చేస్తే ఏదో అవుతుంది, ఇన్ని వారాలు ఇలా చేస్తే ఏదో అవుతుంది అని అంటారు కదా. అవి ఖచ్చితంగా అష్టమంలో గురువు ఉన్నప్పుడు అది జరిగే అవకాశం ఉంటుంది. ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామికి వ్రతం చేద్దాం, ఖచ్చితంగా బాగుంటుంది. ఇలా ముఖ్యంగా అష్టమంలో గురువు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఈ హోమం చేస్తే ఖచ్చితంగా మంచి జరిగిద్ది అంటే ఖచ్చితంగా జరిగిద్ది అనమాట. ఈ జపాలు చేసుకుంటే నాకు బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే గురువు అప్పుడు మారుతున్నాడు ఇప్పుడు మారుతున్నాడు కాదు, ఈ ఇప్పుడు మీకు ఈ సంవత్సరం నుంచే ఇక్కడ ఏదైతే ప్లేసుల్లో ఉన్నాడో ఆ ఫలితాలే ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వేరే వాళ్ళు ఇక్కడ కొన్నాళ్ళు అక్కడ కొన్నాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తారు, అది నమ్మొద్దు. ఇది మంచి టైం ఎవరికంటే ఎవరైతే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం అనమాట, యోగా నేర్పిస్తారు, ధ్యానాలు నేర్పిస్తారు, లేకపోతే ఫిజియోథెరపీ చేస్తూ ఉంటారు, అంటే హీలర్స్ అనమాట. వాళ్ళు కత్తితో కొయ్యకుండా, లేకపోతే ఎండీలు ఉంటారు, వాళ్ళు ఏమి సర్జన్ మనకి ఆపరేషన్లు ఇచ్చారు, వెళ్ళగానే ఫీవరా అయితే ఈ ట్యాబ్లెట్లు ఈ ఇంజక్షన్ చేయించుకోవడం, అంటే సింపుల్ ట్రీట్మెంట్లు చేసే వాళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా చాలా సూపర్గా ఉంటుంది.
అలాగే ఇలా ఫైనాన్షియల్ రొటేషన్లు చేసేవాళ్ళు అనమాట, వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. టీచర్లు అంటే ఏ టీచింగ్ అయినా అవ్వచ్చు, వంట, ఇప్పుడు కొత్తగా అన్నిటికీ టీచర్లు వచ్చేసారు, వంట నేర్పిస్తాక టీచర్లు వచ్చారు, స్టాక్ మార్కెట్కి టీచర్లు వచ్చేసారు, లేకపోతే వెయిట్ లాస్కి, వీళ్ళందరూ టీచర్ ఇలా గైడ్ చేయడం అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు నోటితోనే గైడ్ చేయడం, ఇలా చేసే వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళకి సూపర్ సూపర్గా ఉంటుంది ఖచ్చితంగా. బాగా డబ్బు సంపాదించ అంటే మీకు ఎప్పుడైతే వేస్ అనేవి కనిపిస్తాయో ఇంకా బాగా డబ్బు సంపాదించాలని ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. అలా కాకుండా ఈ ఇండస్ట్రీసు, సర్జన్సు, ఏదైనా పనులు చేయించడం అనమాట. అంటే అక్కడ కొంత ఇప్పుడు ఏదైనా పాడుకుని కొబ్బరి తోటలు కావచ్చు, పెద్ద పెద్ద ఏదైనా చెరువు, చేపల చెరువు, రొయ్యల చెరువులు ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా కొంచెం గురువు బాగోకపోవడం వలన అంత మంచి ఫలితాలు రావు. అంటే వర్క్ చేసేవాడికి అంత మంచి ఫలితాలు రావు, కౌరులు చెప్పేవాడికి వస్తాయా అంటే అంటే వాళ్ళ వృత్తి అది, వీళ్ళ వృత్తిది అనమాట. ఇలా అనమాట హీలర్స్ అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క పవర్తో అవి చేంజ్ చేయాలనుకుంటారు అనమాట. ఇలాంటి వాళ్ళకి గురువు బలంగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి ఈ ఇరు వీళ్ళదే అని చెప్పొచ్చు. అయితే ఏంటంటే కొంతవరకు స్టాక్ మార్కెట్ అంటే లాంగ్ టర్మ్గా బాగా మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా మంచిదన్నమాట. ఆ అనాలిసిస్ చేసి దాన్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే దానివల్ల తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. గురువు బాగోకపోవడం వల్ల వచ్చే నష్టం ఏంటంటే ఖాళీ ఉండదు, కంఫర్ట్గా ఉండదు, ఎలా ఉంటే అలా సర్దుకుపోవాలి అన్నట్టుగా లైఫ్ ఉండే అవకాశం ఉంటుంది. అయినా మరీ దిగజారిపోదు, పర్లేదు. ఇక శని వచ్చేసరికి ఫిఫ్త్ హౌస్లో ఉండడం, ఫోర్త్ ఫిఫ్త్లో ట్రాన్సాక్షన్ జరగడం అనేది మంచిదే. ఖచ్చితంగా చక్కటి క్రియేటివిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా మీకు ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని గుర్తిస్తారు. ఆఫీస్లో నేను గానగద్దెలా పనిచేస్తున్నాను, నేను అంత వర్క్ చేసినా పట్టించుకోవట్లేదు, లేకపోతే బిజినెస్లో సరిగ్గా లేదు, అంటే నాకు టాలెంట్ ఉంది కానీ రికగ్నైజేషన్ అవ్వట్లేదు, అది ఏ రంగంలో అయినా కావచ్చు, హాస్పిటల్లో పనిచేస్తున్నారు, లేకపోతే బ్యాంకుల్లో పనిచేస్తున్నారు, వీళ్ళందరికీ కూడా ఏదైతే వాళ్ళు గుర్తించట్లేదు అనుకుంటున్నారో అది గుర్తించే అవకాశం ఉంటుంది. మీ నైపుణ్యంని వాళ్ళు పర్ఫెక్ట్గా గుర్తించి మీకు తగిన స్థానాన్ని ఇస్తారు, శాలరీని ఇస్తారు. అలాగే ఏదైతే మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆ రొమాంటిక్ లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే స్పౌస్ భార్య అయితే భర్త, భర్త అయితే భార్యతో కూడా రిలేషన్ చక్కగా ఉంటుంది. మనీ స్పెక్యులేషన్ కూడా బాగుంటుంది. కరెక్ట్గా అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి ఇది చాలా మంచి సమయం. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, న్యూ బిజినెస్ కావచ్చు, న్యూ థింగ్స్ కావచ్చు, లైఫ్లో కొత్త విషయాలు, లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి. సపోజ్ మీరు ఏదైనా ఒక ఫీల్డ్ నుంచి ఇంకో ఫీల్డ్లో, ఫార్మా నుంచి సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్ నుంచి ఫార్మా ఫార్మా లేకపోతే టెక్నికల్ ఫీల్డ్, ఇలా ఏదైనా సరే ఒక ఫీల్డ్ నుంచి ఇంకో ఫీల్డ్లోకి మారడానికి కూడా ఇది అంటే ఆ ఫీల్డ్లో నాకు బాగా అనుభవం, మీకు ఏదైతే అనుభవం ఉందో, ఏదైతే ఇష్టమో. చాలామంది చూడండి, నాకు మనసు చంపుకుని నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఈ ఉద్యోగం ఇష్టం లేదు, నాకు అదంటే ఇష్టం, దాంట్లో అయితే నేను బాగా అచీవ్ చేయగలుగుతాను నమ్మకం ఉందనుకున్న వాళ్ళు ఇప్పుడు కొంచెం మారడానికి రైట్ టైం అనమాట, దశ బాగుంటే. ఇక దీంతోపాటు ఇక్కడ రాహు వల్ల ఖచ్చితంగా కుటుంబ స్థానం ధన నాలుగో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ వృశ్చిక రాశిలో వాళ్ళకి దశ బాగుంటే చాలా మంచి సక్సెస్ వస్తుంది. హౌసు, కారు, బైక్స్, అమ్మ సైట్లు అమ్మడం కొనడం చేసే వాళ్ళందరికీ బాగుంటుంది. అలాగే మీరు కొనుక్కునే అవకాశం కూడా ఉంది. హౌస్ కన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది. విల్లాసు లేకపోతే ఏదైనా గెస్ట్ హౌస్లు కట్టాలి, ఇలాంటివి ఎప్పటి నుంచో వాయిదా పడుతుంది కదా. ఎంజాయ్మెంట్కి సంబంధించి ఇలాంటి ఏం చేయాలనుకున్నా సరే, ఒక కారు ఉంది ఇంకో రెండు కార్లు కొనాలి, ఇల్లుకి ఏదైనా ఎక్స్టెన్షన్ చేసుకోవాలి, ఒక కంఫర్ట్నెస్ కోసం ఖర్చు పెడదాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక్క చిన్న విషయం మర్చిపోవాలి, రాహుకి ఏంటంటే అంతం ఉండదన్నమాట. ఫస్ట్ మనం పేపర్ మీద ఏంటంటే రెండు గదులు వేద్దామని రాసుకుంటారు, అక్కడికి వెళ్ళేసరికి ఆరు గదులు వేస్తారు అనమాట. అంటే ఏంటంటే కంట్రోల్ అనేది ఉండదన్నమాట. మనం ఎంత ఈఎంఐ కట్టగలం, మన శాలరీ ఎంత, మన బిజినెస్లో వచ్చేది ఎంత, దాన్ని ఆలోచించుకుని ఈఎంఐ అనేది డిసైడ్ చేసుకోవాలి తప్ప ఎవడొచ్చి ఈ కలర్ వేస్తే బాగుంటుంది, లేకపోతే మా పెదనాన్నగారు అబ్బాయి ఈ గుమ్మం పెట్టాడు టేకుతో, మీరు కూడా అది పెడితే బాగుంటుంది, అవి ఏం వద్దు. మీ బడ్జెట్ని బట్టి మీ శాలరీని బట్టి మీరు ఈఎంఐ ఎంత కట్ట, బ్యాంకులో వచ్చేసి మీకు కోటి రూపాయలు అయినా ఇచ్చేస్తాం, మీకు శాలరీ బాగుంది కదా మీరు ఎంతైనా తీసుకోవచ్చు, ఇలాంటి మనమే కట్టాలి, ఎంత తీసుకున్నా మనమే కట్టాలి. కాబట్టి అది గట్టిగా మైండ్లో పెట్టుకోండి. రాహు మాయ చేస్తాడు, రాహు మంచి ఇస్తున్నాడంటే వెనకాల ఏదో ఒక దురుద్దేశం ఉంటుంది. అంటే ఏంటంటే ఆశ చూపిస్తాడు. ఆ ఆశకి ఏంటంటే ఒక కంట్రోల్ ఉండాలి, కొంతవరకే ఉండాలి. ఇక వెళ్తుంది కదా అని దాని వెనకాల వెళ్ళిపోతే మునిగిపోతారు. ఏ విషయంలో అయినా సరే, ఇప్పుడు నేను చెప్పింది ఏ విషయంలో అయినా సరే కంట్రోల్ లేకపోతే ఇబ్బంది పడతారు. కంట్రోల్గా ఉండాలి, ఏం జరుగుతుందో వాస్తవంలో కూడా ఉండాలి. ఆ తర్వాత అలా చెప్పారని నేను చేసాను, ఇలా జరిగిపోయింది అనుకుంటే ఎంత ఏడిసినా ఎవడో కూడా మీ మీద జాలి పడ్డు, ఒక్క రూపాయి కూడా సాయం చేయడు. అందరూ కబుర్లు చెప్పేవాళ్ళే తప్ప ఈ లోకంలో నిజంగా ఒక చెయ్యి ఇచ్చి మనల్ని పైకి తీసుకొద్దాం అన్న వాళ్ళు లేరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత డబ్బున్నా సరే మీ దగ్గర ఈజీగా ఖర్చు అయిపోద్ది. ఆ టాలెంట్ మీలో ఉంది కాబట్టి మీ టాలెంట్ని గుర్తుపెట్టుకుని డబ్బు అప్పు తెచ్చి ఖర్చు పెట్టొద్దు. మీరు సంపాదించి ఎంతైనా ఖర్చు పెట్టుకోండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, హెల్త్ ఇష్యూస్ కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, చిన్నదో పెద్దదో మీకు ఎక్కువే అవుతుంది. అలాగే ఖచ్చితంగా ఏదైనా సరే జాగ్రత్త పడే వాళ్ళకి మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి చాలా మంచి టైం అనమాట. ఇక కేతు విషయానికి వచ్చేసరికి కొంతవరకు కేతు దశమ స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే కెరీర్ విషయంలో కొంత కన్ఫ్యూజన్ అనేది, ఆ కన్ఫ్యూజన్ ఎలా ఉంటుందంటే ఇది కాక ముందు ఇది చేయకుండా ఇంకేదైనా చేస్తే బాగుంటుందేమో అంటే ఆ థింకింగ్ ఎలా ఉంటుంది. ఇప్పుడు నైన్ టు ఫైవ్ మీ జాబ్ అనుకోండి, ఆ నైన్ టు ఫైవ్ ఆ జాబ్ ఏంటో అది మీరు ఏం చేసినా సరే, టీఎంఏ దగ్గర నుంచి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ జాబులు ఏది చేసినా సరే దాని మీద దృష్టి పెట్టండి. సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకేమన్నా చేద్దామని ఆలోచించండి. ఈ ఇక్కడే ఆలోచించారనుకోండి ఆ టీ కూడా సరిగ్గా రాదు, ఇక్కడే దుబ్బులు తింటారు. మిగతా విషయాలు ఏదైనా సరే ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తారు, ఇది కాకుండా ఇంకేమైనా చేయాలి డబ్బులు రావడానికని ఆ కుట్టే దాంట్లో మనసు లేకుండా మనసు పెట్టి చేయకపోవడం వలన ఖచ్చితంగా చేసే పని అనేది డిస్టర్బ్ అవుతుంది, ఇబ్బంది పడతారు. అలాగే ఇంకోటి ఏంటంటే మొత్తం పనంతా నాకే చెప్తున్నారు, ఆఫీస్లో కానీ ఎక్కడైనా సరే పనంతా నాకే చెప్తున్నారు, నేనే చేయాల్సి వస్తుంది, ఇలాంటి బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఇచ్చిన పనిని పర్ఫెక్ట్గా చేసుకుంటూ, ఒకవేళ నిజంగా మీకే పని ఎక్కువ చెప్తే మీరు కంపేర్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. అంతే తప్ప ప్రతిదానికి కూడా నీరసపడిపోవడం, విపరీతంగా ఆలోచించడం, ముఖ్యంగా చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు బాగా ఎక్కువ ఉంటారు కాబట్టి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళ మాటలు అస్సలు వినొద్దు. ఈ సంవత్సరంలో మీరు చేయాల్సింది ఏంటంటే అప్పులు, లోన్లు, మొహమాటాలు, బంధువులకి డబ్బులు ఇవ్వడాలు, తీసుకోవడాలు, ఇలాంటి విషయాల్లో చాలా కఠినంగా కరెక్ట్గా ఉండపోయినట్లయితే చాలా వరకు చక్కగా ఉన్న జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు మీరే అవుతారు. ఉన్నవాడు ఉంటాడు, పోయినవాళ్ళు పోతారు జీవితంలో. అది కూడా కర్మఫలం అంటారు కదా, దేవుడు రాసిన రాతే కాబట్టి మొహమాటానికి పోవద్దు. అక్క ఏమనుకుంటుందో, చెల్లి ఏమనుకుంటుందో, అమ్మ ఏమనుకుంటాడో, నాన్న ఏమనుకుంటాడు, భార్య ఏమనుకుంటుందో, భర్త, మీకు తలకు మించిన భారాలను వద్దు. అవసరం తీరాక పోరా పోవే అంటారు, బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తం మీద ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి కరెక్ట్గా ఫైనాన్షియల్గా జాగ్రత్తగా ఉంటే చాలా చాలా చక్కగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యోగిస్తుంది. బాగా డబ్బు సంపాదన కానివ్వండి, ఏదైనా ఒక దాని మీద ఫోకస్ పెట్టి ఫైట్ చేయండి, చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.